Bigg Boss house day four లో మీరు ఇది గమనించారా? బిగ్ బాస్ హౌస్ లో ఒక ఇద్దరు వ్యక్తులు మారారు. అవును, ఒక ఇద్దరు వ్యక్తుల్లో బాగా మార్పు వచ్చింది. వాళ్ళు ఎవరు కాదు, మణికంఠ, సోనియా. మణికంఠ ఎలా ఉండేవాడు మనం చూసాం. ఈ త్రీ డేస్ లో బాగా డిప్రెషన్, ఫ్రస్ట్రేషను అన్ని రకరకాలుగా చూపించేవాడు. అతనిలో అతని మాటల్లో కానీ చేతల్లో కానీ ఏంట్రా బాబు ఇలా చేస్తున్నారని చెప్పి ఆడియన్స్ కూడా చాలా ఆలోచించే పరిస్థితి ఉండేది. మణికంఠ మనిషి అయ్యాడు. అంటే ఇది ఈ హౌస్ లో నబీల్ అన్నమాట. మణికంఠ మనిషి అయ్యాడు, మారాడు, అందరితో కలుస్తున్నాడు, జోకులు వేస్తున్నాడు, చాలా స్టేబుల్ గా స్టాండర్డ్ గా ఉండే ప్రయత్నం చేస్తున్నాడు. మణికంఠలో ఈ మార్పు అతన్ని గేమ్ ని ముందుకు తీసుకెళ్తుందని హౌస్ మేట్స్ కూడా అనుకుంటున్నారు, కామెంట్ కూడా చేస్తున్నారు. ఈ విషయాన్ని మణికంఠతోనే డైరెక్ట్ గా చెప్తున్నారు. డే ఫోర్ ఎపిసోడ్ లో కూడా ఇదే కనిపించింది. మణికంఠ అందరితో కలవటానికి ట్రై చేయటం, జోకులు వేయటానికి ట్రై చేయటం కానీ, పనిలో పాలు పంచుకోవటం కానీ, ఇలా మణికంఠలో మార్పు వచ్చింది. మణికంఠలో మార్పుని మీరు ఎంతమంది గమనించారు? కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఇక సెకండ్ ఇక సెకండ్ పర్సన్ సోనియా. సోనియా ఈ త్రీ డేస్ ఫైర్ బ్రాండ్ లాగా బగ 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 మండిపోయింది. ప్రతి విషయంలో కలగజేసుకుంది, ప్రతి చిన్న విషయంలో గొడవ పెట్టుకుంది, ప్రతి విషయాన్ని కదిలించింది, ప్రతి ఒక్కరిని గెలికింది. ఇలా ప్రతి విషయంలోనూ ఫైర్ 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 అవుతా ఫైర్ బ్రాండ్ లాగా పేరు తెచ్చుకుంది. నామినేషన్ లో అయితే ఆవిడ చేసిన హంగామా అంతా ఇంత కాదు. ఒక చిన్న కుక్కర్ విషయంలో బేబక్కని ఎలా టార్గెట్ చేసిందో కూడా ఈ త్రీ డేస్ లో చూసాం. అటువంటి సోనియా డే ఫోర్ ఎపిసోడ్ లో చాలా సైలెంట్ గా ఉంది, కామ్ గా కూర్చుంది, ఏదో ఆలోచించుకుంటా ఉంది, ఏ విషయంలోనూ కలెక్ట్ చేసుకోలేదు, అక్కడ ఎంత గొడవ జరుగుతున్నా సరే ఇన్వాల్వ్ అవ్వలేదు, తన దాకా వచ్చినా కూడా ఎక్కువ స్పందించలేదు. కారణం ఏంటి అంటే ఆమెకి నామినేషన్ భయం పట్టుకుందా? నామినేషన్ లో ఈసారి నామినేషన్ లో తను వెళ్ళిపోతానేమోనన్న భయం సోనియాలో కనిపిస్తుంది. ఈ శనివారం ఆదివారం దగ్గరకు రావడం అంటే డే డేస్ ని ఆవిడ లెక్క పెట్టుకున్నట్టే తెలుస్తుంది. ఈసారి నామినేషన్స్ లోంచి సేవ్ అయితే మళ్ళీ సోనియా కంబ్యాక్ అయ్యే అవకాశం ఉంది. ఈసారి సేవ్ అవుతానా లేదా అన్న భయం కూడా సోనియాలో కనిపిస్తుంది. ఆ, సోనియా చాలా సైలెంట్ కామ్ అవటంతో నిఖిల్ వెళ్ళి బాగా కదిలించడానికి ఆమె ట్రై చేస్తున్నారు. మిగతా హౌస్ మేట్స్ అంతా సోనియా పెద్దగా పట్టించుకోవట్లేదు. కానీ సోనియా ఎందుకు డల్గా ఉందన్న విషయం ఆవిడ చెప్పలేదు, కానీ ఇక్కడ విషయం అయితే అర్థమవుతుంది. నామినేషన్స్ లో తను ఎలిమినేట్ అయితే ఎలా అన్న భయం తనలో కనిపిస్తుంది. నిఖిల్ మాత్రం ఆమె ఓదార్చడానికి ట్రై చేస్తున్నాడు, అందరిలో కల కలుపుకోవడానికి ట్రై చేస్తున్నాడు. ఫైర్ బ్రాండ్ లాగా అందరి మీద అంత ఎత్తున ఎగిరిపడ్డ సోనియా సడన్ గా ఇలా అయిపోవటానికి కారణం ఏంటని మీరు అనుకుంటున్నారు? కామెంట్ బాక్స్ లో తెలియజేయండి.